పట్ల ఆయనకు యాక్చువల్లీ కొద్దిగా కోపం ఉంది. అందుకొరకే మన రాష్ట్ర ప్రాజెక్టులు ముందరకు పోకుండా ఆయన వందల కేసులు వేసినాడు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆదిత్యనాథ్ దాస్ గారు మన ప్రాజెక్టుల మీద వందల కేసులు వేసినాడు. మీకు కూడా నా చిన్న అడ్వైస్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మీరు దయచేసి తెలంగాణ నీళ్లు తెలంగాణ సోయున్న ఇంజనీర్లను పెట్టుకోండి. ఎవరో బయట నుంచి ఎవరైతే మొన్న వరకు మన నీళ్లు మనకు రావద్దని కొట్లాడినాడో మీరు ఆయనను పట్టుకొని కూర్చుంటే ఎట్లా ముందరకు సాగుతుంది? మీకు వచ్చే అడ్వైజులు అన్నీ కూడా తప్పు అడ్వైజులు వస్తూ ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నా, బేసిక్ మీకు కూడా అర్థమవుతుంది ఎట్లా అండి. జూరాలలో ఏటీఎంసీ నీళ్లు, ఆ ఏటీఎంసీల మీద ఆల్రెడీ నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ ఇవన్నీ ఆల్రెడీ ఆధారపడి ఉన్నాయి. దాని మీద ఇంకా లోడ్ తట్టుకోదు. అది సింపుల్గా ఉన్నది కదా ఇది. అదే నెట్టెంపాడులో ఇవాళ మీరు సారీ అదే జూరాలలో ఇవాళ మీరు క్రాప్ హాలిడే కూడా ఇచ్చిండ్రు. రెండు సంవత్సరాలైంది ఎమ్మెల్యే అయ్యి, నాకు అర్థమైన సబ్జెక్టు ఈ ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాలకు సబ్జెక్ట్ అర్థమవుతలేదు. ఏం చెప్పాలి వీళ్ళకు? ఇంకొక విషయం అంటారు ముఖ్యమంత్రి గారు, ఎప్పుడు ఇదే పిచ్చి మాటలు. ఆ రోజు కేసీఆర్ గారు సంతకం పెట్టిండ్రు రెండు వేల ఆ రోజు ఉన్న పరిస్థితిలో సంవత్సరానికి అని చెప్పి క్లియర్గా దాంట్లో జీవోలో ఉంటుంది, ఈ సంవత్సరం కోసమే ఉంటుంది. ఇంత సిగ్గు లేకుండా మాట్లాడతారు. మరి మీరు వచ్చినాక మీరెందుకు పెట్టినారు అదే సంతకం రెండు వేల తొంభై తొమ్మిది ఐదు వందల పన్నెండు? మీరు కూడా అదే సంతకం పెట్టింది కదా. దాని గురించే కేసీఆర్ గారు కొట్లాడి సెక్షన్ త్రీ ఏసీ ట్రిబ్యునల్లో వాదనలు జరుగుతున్నాయి. వందకు వంద శాతం ట్రిబ్యునల్లో మనకు వస్తాయి ఎక్కువ నీళ్లు. మీరు కూడా అదే రెండు వందల తొంభై తొమ్మిది ఐదు వందల పన్నెండు సంతకాలు పెట్టింది కదా. ప్రజల్ని దృష్టి మరల్చకండి మీరు. ఇదే సేమ్ పాత మాటలు, మూర్ఖత్వ మాటలు మీరు ఎప్పుడు కూడాను. వందకు వంద శాతం ఇవాళ ట్రిబ్యునల్లో వచ్చినా కూడా అది కేసీఆర్ గారు చేసిన విధానం వల్లనే ఇవాళ మనకు ఒక ట్రిబ్యునల్ వచ్చింది, ఏర్పడింది. వందకు వంద శాతం ట్రిబ్యునల్ తీర్పు ఈ సంవత్సరం రాబోతోంది. ఇదంతా కూడా కేసీఆర్ గారే చేసిండ్రు. మీరు ఎప్పుడు అదే పాత ముచ్చట పాడుకుంటూ ప్రజల్ని డిస్ట్రాక్ట్ చేసుకుంటూ డివియేట్ చేసుకుంటూ, మీకు ఇప్పటివరకు నాకు ఒక విషయం అర్థమైంది, బాధాకరం నిజంగా చెప్తున్నాను నేను, అనకూడదు ఇట్లాంటిది. సీఎం గారు కానీ ఆయనకి దేవాదులో ఏ బీసీలు ఉన్నదో తెలియదు, బనకచర్ల ఏ జిల్లాలో ఉందని మీరు మీరందరు కెమెరాల ముందే అడిగిండు ఆయన. ఈ అన్నిటికంటే దారుణం చెప్తా మీకు, మీ కెమెరాలో ఉన్నది మీ అందరి దగ్గర రికార్డు ఉంది. బనకచర్ల ఎక్కడ ఉందంటే ఆయన అడ్వైజర్ ఆదిత్యనాథ్ దాస్ అప్పటి వరకు అక్కడే ఉండొచ్చింది మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో. బనకచర్ల ఎక్కడని ఈయన అడుగుతున్నాడు ఆయనండి. లైవ్గా ఇది నేను చెప్పేది, ఏదో నేను ముచ్చట చెప్తలేను. బనకచర్ల ఎక్కడ ఉందంటే ఆయన ప్రకాశం జిల్లా అంటాడు. ఆయనకు తెలియదు, అడ్వైజర్ కూడా తెలియదు. ఇంకెట్లా చెప్తుంది ఇక మన మన నీళ్ళ ప్రాజెక్టులు ఎట్లా నడుస్తాయి మనకు? వీళ్ళకు నిజంగానే ఎవరు అన్నారు పెద్ద మనిషి, నీళ్ళకి చెరువులు తెలియదు, కుంటలు తెలియదు, దేవాదులో ఏ బేసిన్ ఉన్నా తెలియదు. ఇప్పటివరకు గోదావరి బేసిన్ అర్థం కాదు, కృష్ణా బేసిన్ అర్థం కాదు, వాటర్ డిస్ట్రిబ్యూషన్.